పిట్టగోడ కూడా వాస్తు దోషాలు చూపుతుందా? ఎందుకు చూపించదండి? వాస్తు శాస్త్రాన్ని ఆ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అనే దానికి చాలా విశేషాలు చెప్పడం ఉన్నాయి. ప్రతిదీ కూడా మీరు వాస్తుశాస్త్రాన్ని వాళ్ళ ఆధునికంగా వస్తున్న పుస్తకాలు చదవడం కంటే కూడా మయమతం, సమరాంగణ సూత్రధార, మానసారం అలాంటి గ్రంథాల్లో కనుక మీరు దృష్టిని కేంద్రీకరించి కనుక ముందుకు వెళ్తే, ఆ తర్వాత అనువాద గ్రంథాలు కొన్ని ఉన్నాయి. వీటన్నింటినీ కూడా పెట్టుకుని అనువాదం చేసిన గ్రంథాలు వాస్తురత్నాకరం అని, బృహద్ వాస్తుమల అని ఇట్లాంటి గ్రంథాలు. వీటిల్లో నా గ్రంథం, నేను రాసిన వాస్తు సుధా అనే గ్రంథం కూడా అనువాద గ్రంథమే. మహర్షులు చెప్పినటువంటి గ్రంథాల్లో విశ్వకర్మ వాస్తులో కానీ, మయవాస్తులో కానీ, మానసారంలో కానీ ఏం చెప్పారు, సమరాంగ సూత్రధారలో ఏం చెప్పారు అనే విషయాల్ని ఒక్కొక్క అంశాన్ని నేను కూడా ప్రస్తావన చేసుకుంటూ వచ్చాను. అవి అనువాద గ్రంథాలే అంటారు. వాటిల్లో ఈ వాస్తురత్నాకరం కానీ వీటిలో కూడా ఏంటంటే ఏదైనా ఒక కాన్సెప్ట్ తీసుకుని ఒక గర్భము, లేకపోతే సింహద్వారము, ఒక కిటికీ, ఇట్లాంటి వాటికంటే కూడా గ్రంథాల్లో మూలాల్లో ఏమున్నాయి, మన వాళ్ళ అమల్లో ఏం చేస్తున్నాం అనే విషయాన్ని ప్రస్తావన చేసుకొస్తారు. ఇలాంటి గ్రంథాల్లో ఉన్నటువంటి అంశాలను కనుక మనం చదువుకుంటూ వెళ్తే యాక్చువల్లీ ఇవాళ మోడర్న్గా కనబడేటువంటి వాస్తు మొత్తం కూడా రాంగ్ అని అనిపిస్తూ ఉంటుంది. ప్రాచీన కాలంలో ఉన్నటువంటి మహర్షులు చెప్పినటువంటి అంశాలని కూడా చక్కగా ఒక సిస్టమేటిక్గా ఉండి వాటికి ఒక రూలు, ఆ రూల్ని అమలు చేసే విషయంలో ఒక చక్కనైనటువంటి అంశాలన్నీ కూడా ఉన్నాయి. మరి ఇక్కడ ఈ ఏదైతే మనం ప్రతి అంశానికి ఉందనుకున్నామో, కాంపౌండు, అసలు మనం తీసుకోబోయే స్థలం, దానికి సంబంధించిన రోడ్డు, దానికి సంబంధించిన కాంపౌండ్ వాళ్ళ నిర్మాణం, దాని తర్వాత లోపల గదులు, స్లాబులు, కప్పులు, పైకప్పులు, దర్వాజాలు, కిటికీలు అన్నీ కూడా అట్లా చెప్పుకుంటూ వచ్చాడో, అలాగే మరి పిట్టగోడ కూడా శాస్త్రవాక్యం ఉంది. అక్కడ పిట్టగోడ అనే ప్రత్యేకమైన పేరుతో దాన్ని రాయలా, ఒక గొప్ప విశేషం. దాన్ని కూడా మనమే తీసుకోవాలి పరిధిలోకి, దాన్ని కూడా పరిధిలోకి మనమే తీసుకోవాలి. ఎలాగా అంటే ఆయన సిమెట్రిక్గా నిర్మాణాలు చేసుకుంటూ వెళ్ళండి. పరిధికి సంబంధించినటువంటి గోడలు వాటి వెడల్పులు అంటే మందాలు, ఎత్తులు సమానమైన స్థాయిలో పెట్టుకుంటూ వెళ్ళండి. ఇలాగా ఒక సూక్ష్మమైనటువంటి సూత్రంతో వదిలేశాడు. ఆ సూక్ష్మమైన సూత్రంతో వదిలేసినటువంటి ఆ విషయాల్ని మనం క్యాచ్ చేసి వాటి మీద రిజల్ట్ని డెవలప్ చేసుకుంటూ వెళ్తే మనకి అర్థమయ్యే విషయం ఏంటంటే, స్లాబ్ మీద కట్టేటువంటి పెట్టగోడలన్నీ కూడా సమమైన ఎత్తులో ఉండాలి. అలాగే వాటి మందాలు కూడా సమానంగా ఉండాలి. ఒకవైపు ఎత్తు, ఒకవైపు తక్కువ, ఒకవైపు మందం ఎక్కువ, ఒకవైపు తక్కువ, ఇలా ఉండకూడదు అనేది చెప్పుకుంటూ వచ్చాడు. దాంట్లో ముఖ్యమైన ఆంతర్యం ఏంటంటే, ఇవాళ టెక్నాలజీ పెరిగి భీములు ఎట్లా కావాలంటే అట్లా వేసుకుని దీంట్లోంచి రాడ్లు, దాంట్లోంచి రాడ్లు అటాచ్ చేసి వెల్డింగ్ పెట్టి మనం చక్కగా చేసుకోవచ్చు ఇవన్నీ అనుకుంటున్నాం. కానీ ఆ నిర్మాణం చక్కగా స్ట్రాంగ్గా రావడం కోసం, ఎన్నాళ్ళు పోయినా కానీ భీములు గోడలు బీటర్లు వాడకుండా ఉండడం, ఇలాంటి ఎన్నో అంశాలను దృష్టిలో పెట్టుకుని మన వాళ్ళు దాన్ని ఏర్పాటు చేశారని చెప్పడానికి అవకాశం ఉంది. కాబట్టి పిట్టగోడలు కూడా చక్కగా స్లాబ్ మీదకి వెళ్ళిన తర్వాత నువ్వు ఫస్ట్ ఫ్లోర్ కట్టుకుంటావు కాబట్టి ఫస్ట్ ఫ్లోర్ వాడికి ఇంకా భూమి కింద ఏముంటుంది అంటే ఫస్ట్ ఫ్లోర్కి గ్రౌండ్ ఫ్లోర్ వేసిన స్లాబే ఫస్ట్ ఫ్లోర్ వాడికి ఆధారం. కాబట్టి అది కూడా మూలమట్టానికి రావాలి. చుట్టూ అంటే నువ్వు కింద స్లాబ్ ఎట్లా వేసి ఉండాలి, గ్రౌండ్ ఫ్లోర్ స్లాబు చక్కగా మూలమట్టానికి సరిపడా ఉండేలాగా ఇల్లు నిర్మాణం చేసి దాని మీద స్లాబ్ కూడా ప్రొజెక్షన్స్ కరెక్ట్గా యూనిఫామ్గా బయట తీసుకొచ్చి దాంతో కూడా సమానంగా చక్కగా మూలమట్టానికి తగ్గేలాగా పొడుగులు వెడల్పులు కూడా ఎక్కడ అప్ అండ్ డౌన్స్ లేకుండా చక్కగా నీట్గా దాన్ని డిజైన్ చేసి పెట్టుకోవాల్సిన అవసరాలు కనబడుతూ ఉన్నాయి. అది గమనించుకుని కనుక చక్కగా వేస్తే అప్పుడు దాన్ని ఆధారం చేసుకుని పైన కట్టేటువంటి ఫస్ట్ ఫ్లోర్ వాస్తు ప్రకారం సరిపోతుంది. స్లాబ్లో గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్లో ఒకవేళ ఒక అంగుళం అరంగుళం ఆగ్నేయం పెరిగింది, నువ్వు గోడ దాని ప్రకారం కట్టుకుంటూ వెళ్ళిపోయావు పెట్ట కూడా దాని ఆధారం చేసుకుని మళ్ళీ కొలతలు పెట్టేసుకున్నావు, కింద 3 అడుగులు చూరేలేను అనే కోణంలో పైన కూడా 3 అడుగులు చూరేలేవు అనుకో, ఇల్లు ఆగ్నేయం తిరిగిపోతుంది. కింద ఒక పద్ధతిలో ఉంటుంది, పైన ఒక పద్ధతిలో ఉంటుంది. అందువలన పెట్టగోడ కట్టడానికి చాలా ఇల్లంతా కట్టడం ఒక ఎత్తు, పెట్టగోడ కట్టడం ఒక ఎత్తు. ఆ పెట్టగోడ కట్టే టైంలోనే ఈ గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ లేకపోతే మనం సెకండ్ ఫ్లోర్ పెట్టగోడ కడుతున్నాం, ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్, ఇవి పర్ఫెక్ట్గా వచ్చినాయి లేదా చూడడానికి అవకాశాలు వస్తాయి. వాటి మీద మనం ఒక డెసిషన్ తీసుకోవడానికి వీలుగా వస్తూ ఉంటాయి. కాబట్టి పెట్టగోడలు కూడా పొడుగు, వెడల్పు, మందం, ఎత్తు వీటిల్లో కొలతలతో సమతూకంగా ఉండేలాగా మూలమట్టాలు సరిపోయేలాగా పైన కట్ చేయాలి అంటే నీకు స్లాబ్ ఏరియా పర్ఫెక్ట్గా 90 డిగ్రీస్ రావాలి. ప్రొజెక్షన్స్ స్లాబు ప్లింత్ ఏరియా నుంచి బయటకు ప్రొజెక్ట్ అయ్యేటువంటి ప్రొజెక్షన్స్ అన్నీ కూడా చక్కగా సమతూకంలో ఉత్తర పక్కనంతా సమతూకం, తూర్పు అంతా ఒక సమతూకం, దక్షిణం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఒక సమతూకం, పడమర మరి నైరుతి నుంచి వాయువు దాకా సమతూకం, ఇలా సమతూకాలతో కరెక్ట్గా నాలుగు వైపులని కూడా అది అంటే నాలుగు వైపులకి సమం కాదు, ఏ దిక్కుగా ఆ దిక్కుగా సమతూకంలో అంటే తూర్పు తీసుకుంటే ఆగ్నేయం నుంచి ఈశాన్యం దాకా సమతూకంలో ఉండాలి, అలాగే దక్షిణం తీసుకుంటే ఆగ్నేయం నుంచి నైరుతి దాకా సమతూకం ఉండాలి, పడమర తీసుకుంటే నైరుతి నుంచి వాయువ్యం దాకా, ఉత్తరం తీసుకుంటే వాయువు నుంచి ఆగ్నేయం దాకా, వాయువు నుంచి ఈశాన్యం దాకా సమతూకాలతో బయటకు వెళ్ళాలి. కొలతల పొడుగు వెడల్పు సమానంగా రావాలి, అంటే పొడుగులు రెండు సమానం, వెడల్పులు రెండు సమానం రావాలి. అప్పుడు నువ్వు పైన కట్టేటువంటి పెట్ట కూడా సమతూకంగా కట్టుకుంటూ వెళ్ళాలి. అంటే వెడల్పు అంటే మందం సమానంగా ఉండాలి, ఎత్తు సమానంగా ఉండాలి, అలా కట్టమని చెప్పేసి శాస్త్రవాక్యం చెప్పుకుంటూ వచ్చాడు. ఇది గమనించక ముందుకు వెళ్తే అందరికీ కూడా సుఖం ఏర్పడుతుంది. స్వస్తి.